నమస్తే అండి. ఈ ప్లాంట్స్ నీటిపై తేలియాడే మొక్కలు కుంటలు, చెరువులు మరియు కాలువల వంటి ప్రాంతాలలో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ pistia stratiotes అని సాధారణంగా ఆంగ్లంలో వాటర్ లెట్యూస్ అని పిలుస్తారు. ఇవి ప్రపంచంలో అన్ని ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయని మొదటగా నైలు నది సమీపంలోనే విక్టోరియా సరస్సులో గుర్తించారని నిపుణులు చెబుతున్నారు. మందపాటి మృదువైన లేత ఆకుపచ్చ ఆకులను కలిగి ఉంటాయి. నీటి ఉపరితలంపై రోసెట్ లాంటి నిర్మాణంలో పెరుగుతాయి. ఇవి చూడడానికి లెట్యూస్ తలలాగా పోలి ఉంటాయి మరియు సమాంతర సిరలు ఉంగరాలు అంచుల మాదిరి కనిపిస్తాయి. ఆకులు తేలుతూ వేర్లను నీటిలోకి వేలాడుతూ నీటిలో చిక్కుకున్న గాలి బుడగలు వాటి తేలికను పెంచుతాయి. తెలుగులో కొన్ని కొన్ని ప్రాంతాలలో neeru budiki లేదా నీరాకు మరియు budaga thamara అని పిలుస్తారు. ఈ మొక్క ఆకుకూరలా కనిపించినప్పటికీ ఇందులో కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలు అధికంగా ఉండడం వలన ఇవి తినడానికి సురక్షితం కాదు, విష పదార్థాలు కలిగి ఉంటాయి. ఈ మొక్క శాశ్వత మూలిక. ఇవి గింజల ద్వారా లైంగికంగా అనుసంధాన స్టోన్లను ద్వారా అలైంగికంగా పునరుత్పత్తి చేస్తుంది. అయితే ఆకులు మరియు మొక్క చారిత్రాత్మకంగా తామర, పూతల మరియు కుష్టి వ్యాధి వంటి చర్మ పరిస్థితులకు చికిత్స చేయడానికి సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడుతున్నారు. ఇవి పర్యావరణ ప్రయోజనాలు, నీటి శుద్ధీకరణ, వాటర్ లెట్యూస్ ఒక శక్తివంతమైన ఫైటోరీమేడియేటర్, భారీ లోహాలు, ఇనుము, జింక్, రాగి, క్రోమియం మరియు కాడ్మియం అదనపు పోషకాలు, భాస్వరం, నత్రజని వంటి కాలుష్య కారకాలను వ్యర్థ జలాలు మరియు కలుషితమైన నీటి వనరుల నుండి సమర్థవంతంగా తొలగిస్తుంది. మెడిసినల్లో చెవి సమస్యలు, రక్తస్రావం మరియు కుష్టి వ్యాధులకు చికిత్స చేయడానికి ఈ మొక్క భాగాలను వైద్యులు ఉపయోగిస్తారు.